ఈరోజు తిరుపతి రూరల్ మండలం తిరుపతి టౌన్లో గత జగనన్న ప్రభుత్వం జగనన్న కాలనీలు ఇవ్వడం జరిగింది. అది సిందేపల్లిలో కొన్ని ఇచ్చారు, రామాపురం దగ్గర కొన్ని ఇచ్చారు, ఇక్కడ ఐదేపల్లి దగ్గర కొన్ని ఇచ్చారు. కానీ సిందేపల్లిలో ఇచ్చినటువంటి పట్టాలకు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా రైతులు కోర్టు పోయినారని చెప్పేసి అని కోర్టు నెపంతో అక్కడ రైతులకు ఉన్నటువంటి బాధ్యులకు ఎవరికి ఇంటి స్థలాలు ఇవ్వాల. అందరికీ పట్టాలు మాత్రం మంజూరు చేయడం జరిగింది. కేవలం గ్రామీణ ప్రాంతంలో, రూరల్ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళకు మాత్రమే దాదాపుగా 9,000 మంది పైబడి పట్టాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ 9,000 మంది పట్టాలు పొందినటువంటి వాళ్ళు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్.